అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది రో బుల్బుల్ పిట్ట అన్నట్లు అయింది ఒక ఆయన పరిస్థితి. గీయన నషీబు ఎట్లుందంటే బర్లను చెర్లకు తోలుకుపోయి కొమ్మల బేరానికి తోలినట్లయింది గీన పని. సర్పంచ్ పదవికి పోటీ చేయాలని మస్తు కాయతోటి ఉన్న ఒక ఆయనకు దిమ్మ తిరిగే దెబ్బ తగిలిందుల్లా. ఇప్పుడు రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలైతే షురు అయినాయిగా. ఇక ఊరికి SC రిజర్వేషన్లు అచ్చుడుతోటి ఒక ఆయన మంచి ఇకమత్ చేసిండు. సర్పంచ్ కావాలంటే ఎస్సీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈజీగా సర్పంచ్ అయిపోవచ్చు అని అనుకుండు ఒక ఆయన. కానీ కాలం అడ్డం తిరిగింది. మనం ఒకటి తలుస్తే దేవుడు ఇంకొకటి తలుస్తాడు అన్నట్లు అయింది ఈయన ముచ్చట. ఒకసారి మీరు కూడా చూడండి ఆయన ముచ్చటేందో.
సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని గట్ల పోయి గిట్ల అత్తనైతాయా ఏంది అని మన బాలయ్య సారు వీడియోతోనే గుర్తుకొస్తుందిలే. కానీ గీడ అచ్చం గట్టనే జరిగింది గీ ముచ్చట. ఇక ముచ్చట కోతే ఇక ఇప్పుడు తెలంగాణలో అయితే ఓట్ల పండుగనైతే షాలుగానున్న ముచ్చట తెలిసిందే. మరి ఇక అందుకు తెలంగాణ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ సూత విడుదల చేసిండ్రు. ఇక ఈ రిజర్వేషన్ల కారణంగా చూసుకుంటే రాష్ట్రంలో పలు విచిత్ర సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. గ్రామ సర్పంచి ఇటు వార్డు మెంబర్ల రిజర్వేషన్ కారణంగానైతే కొందరికి వద్దన్న కూడా పదవులు వస్తున్నాయుల్లా. మరి కొందరికి మాత్రం ఎంత ఆరాటపడ్డ పదవులు అయితే దక్కుతలేవు. మరి సర్పంచ్ పదవి కోసం ఆతృతగా పెళ్లి చేసుకున్న ఓ వ్యక్తి తొందరపడి ఒక కోడి ముందే కోసిండట. మరి ముఖ్యంగా మనం చూసుకుంటే తొందరపాటులో అసలు విషయం మర్చిపోవడంతో ఫలితం మాత్రం దక్కలేదు. ఇక ఈ ఘటన కరీంనగర్ జిల్లాలో గంగాధర మండలంలో చోటు చేసుకుందుల్లా. వివరాలకు పోతే మండల పరిధిలోని ఓ గ్రామంలో సర్పంచ్ స్థానం ఎస్సీ మహిళలకు రిజర్వ్ అయిందట. మరి ఇక గ్రామానికి చెందిన వ్యక్తి అయితే ఒకరు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని ఓ ప్లాన్ వేసుకుండట. ఇందులో భాగంగా నల్గొండ జిల్లాకు చెందిన ఓ ఎస్సీ మహిళనైతే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుండట. మరి రిజర్వేషన్ తో సర్పంచ్ పదవి దక్కించుకోవాలని హడావుడిగా ఈ నెల 26న ఓ ఆలయంలోకి పోయి పెళ్లి చేసుకుంటట. అయితే ఆమె పేరును గ్రామంలోని ఓటర్ జాబితాలో చేర్చే విషయంలో ఆలస్యమైంది. ఇంతలోనే ఎన్నికల సంఘం నోటిఫికేషన్ కూడా జారీ చేసిందుల్లా. దీంతో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయిందని చెప్పాలి. నోటిఫికేషన్ వెలువడంతోనే ఓటర్ జాబితాలో పేరు కూడా నమోదు చేసుకునేందుకు గడువు అయిపోవడంతోనే సర్పంచ్ ఆశలపై నీళ్లు జల్లినట్లయింది. మరి ఫలితంగా అతని భార్య పేరు ఓటర్ జాబితాలో నమోదు కాలేదు. గిరు నామినేషన్ వేయడానికి ఆమెకు అర్హత లేకుండా పోయింది. సర్పంచ్ పదవిని దక్కించుకోవాలనే లక్ష్యంతో పెళ్లి చేసుకున్నప్పటికీ గా యువకుడి కల నెరవేరలేదని చెప్పాలి. మరి గిట్లున్నది గీ ముచ్చట.